మన nandyala లో ఉన్నటువంటి cake forest దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ cake forest వచ్చేసి వీమార్ట్ పక్కనే ఉంది. అంటే I mean మన టీటీడీ కళ్యాణ మండపం ఉంది కదా, ఆ ఏరియాలో ఉందండి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పాను. ఆపోజిట్ రావుస్ కాలేజ్ అనమాట. మన రావుస్ ఇంటర్ కాలేజ్ ఉంది కదా, దాని ఆపోజిట్లో ఉందన్నమాట. సో ఈ రోజైతే కేక్ ఫారెస్ట్లో ఏమేమి ఉన్నాయి అనేసి అయితే నేను ఎక్స్ప్లోర్ చేయబోతున్నా. అస్సలు స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా బాగుంది వీడియో అయితే. అండ్ మా ఆయన కష్టమైతే మాటల్లో చెప్పలేదండి, అందుకోసమని అస్సలు స్కిప్ చేయకండి ప్లీజ్ ప్లీజ్. అండ్ కేక్ ఫారెస్ట్లో డైన్ ఇన్ ఫస్ట్ ఫ్లోర్ అని కూడా ఉందండి. చాలామంది ఫస్ట్ ఫ్లోర్లో ఏం లేదేమో అనుకుంటూ ఉంటారు, అటు సైడ్ చూడరు అనమాట. అందుకే స్పెషల్గా ఫోకస్ చేసి చెప్తున్నాను. సో ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంది. అండ్ అక్కడ సిట్టింగ్ ప్లాన్ ఉందండి, నిజంగా వేరే లెవెల్. క్లైమేట్ని అలా ఎంజాయ్ చేస్తూ అలా చూస్తూ తినేసేయచ్చు అనమాట. నాకైతే నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. అందుకే మా ఆయన్ని ఒక మంచి లుక్ వచ్చేలాగా అలా ఒక చిన్న స్లో మోషన్లో వ్యూ వేసేయమన్నాను. అండ్ ఇక్కడ వీళ్ళు decorative items and decorative pieces అనేటివి పెట్టారనమాట. అండ్ ఇక్కడ నాకు ఎస్పెషల్లీ ఈ ప్లేస్ బాగా నచ్చింది. అలా కిందికి చూస్తూ అలా వ్యూని ఎంజాయ్ చేస్తూ మిర్రర్ దగ్గర కూర్చుని మంచిగా మనం ఆర్డర్ చేసుకున్నదైతే తినేసేయచ్చు అనమాట. సో ఓవరాల్గా ఈ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఈ సిట్టింగ్ ప్లాన్ ఇలా ఉంటుందన్నమాట. Pizza ప్రిపరేషన్, mojito అండ్ అలాగే ఐస్ క్రీమ్ ప్రిపరేషన్ అయితే మనం వీడియో స్పెషల్గా ఫోకస్ చేసి మరీ అడిగి మరీ చేయించుకున్నాం అనమాట. మీరైతే అస్సలు స్కిప్ చేయకండి, చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. నాకు నిజంగా తెలియదు ఈ వీడియో తీసేదాకా ఇక్కడ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయనేది. మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇవైతే Pizza కోసం ప్రిపరేషన్ అయితే చేసేసారనమాట. Pizza ప్రిపరేషన్ చూద్దాం ఇప్పుడు.
ఎక్కడైతే ఇది పఫ్ బ్యాటర్ అనమాట, paneer puff, veg puff batters ఇక్కడ ఉన్నాయన్నమాట. అదొక లుక్ వేసేస్తారనేసి చూపించా. అండ్ బ్రెడ్స్ ఉన్నాయండి, నిజంగా అమేజింగ్, ఎంత ప్లఫీగా ఎంత బాగున్నాయి ఫ్రెష్ బ్రెడ్స్ అండి. అప్పుడే చేశారు, అలా పెట్టారు. ఇక నేను మన కోసం అయితే వీడియో కవర్ చేసుకుందాం అనేసి ఒక చిన్న క్లిప్ వేయమన్నా మా ఆయన్ని, అందుకే అలా మంచిగా జూమ్లోంచి ఒక క్లిప్ వేశారనమాట. అబ్బా ఆ ఫ్రెష్గా బ్రెడ్స్ స్మెల్ చూస్తుంటే నాకు బ్రెడ్స్ అంటే నిజంగా ప్రాణం అండోయ్, నిజం చెప్తున్నా. అండ్ అలాగే ఇవన్నీ ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఐటమ్స్ అనమాట, అందుకే ఒక చిన్న వ్యూ చూపిస్తున్నాను. ice creams ఉన్నాయనే విషయం నాకు నిజంగా ప్రామిస్గా తెలియదండి, ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలుసు. కేక్ ఫారెస్ట్లో కేక్స్ మాత్రమే ఉంటాయేమో అనుకున్నా. అండ్ అలాగే కోక్స్ కూడా ఉన్నాయన్నమాట, డిఫరెంట్ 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 కోక్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. పెప్సీ, రెడ్ బుల్ ఇలా చాలా ఉన్నాయి. అన్నీ మీకు ఇమేజెస్ చూపిస్తున్నాను చూడండి. మాన్స్టర్ ఉంది అండ్ వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి. ఆబ్వియస్లీ ఫుడ్ ఆర్డర్ చేసిన తర్వాత వాటర్ తాగక తప్పదు కదా, సో వాటర్ బాటిల్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. అరే వా, మిల్క్ షేక్ చూపిస్తానన్నారు. నాకు మిల్క్ షేక్లో వెనీలా అంటే చాలా ఇష్టం. ఇక్కడ వెనీలానే చేసి చూపిస్తున్నారు, చూసేద్దాం ప్రాసెస్ అంతా. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అండ్ birthday cakes అన్నీ ఇక్కడే ఉంటాయి. అండ్ బర్త్డేకి సంబంధించి డెకరేటివ్ ఐటమ్స్ కానీ, ఆ పార్టీ సెలబ్రేషన్స్ ఐటమ్స్ కానీ అన్నీ ఇక్కడే ఉన్నాయండి. అందుకే ఒక స్లో మోషన్లో అలా ఒక లుక్ వేయించాను. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయనేది ఇన్డెప్త్గా చూపిస్తాను చూడండి. అండ్ చాలా బాగుంది. ఆ రోజు అయితే వర్షం పడుతూ ఉండింది, అలా ప్లెజెంట్గా ఉంటే నేను అలా చూస్తూ మిర్రర్స్ దగ్గరే ఉండిపోయాను అనమాట. మా ఆయనకు వీడియో కవర్ చేసే బాధ్యత ఇచ్చాను. ఎలాగైనా ఎడిటింగ్ వాయిస్ ఓవర్ నాదే కాబట్టి ఆ కష్టం మా ఆయనకి ఇచ్చేసి ఈ కష్టం నేను పడుతున్నాను అనమాట.
అండ్ వీళ్ళైతే నిజంగా చాలా కోఆపరేట్ చేశారండి వీడియో కోసం. అండ్ కస్టమర్స్తో కూడా వీళ్ళు మాట్లాడే విధానం కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి burgers, Chinese food, pizza, chicken fries, milk shakes. And ground ఫ్లోర్లో ఉన్న ఐటమ్స్ అయితే వన్ బై వన్ చూపిస్తున్నా. వెజ్ పఫ్, పన్నీర్ పఫ్, అలాగే chicken puff, egg puff, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పఫ్స్ ఉన్నాయి. అండ్ అలాగే నార్మల్ కేక్స్లో ఎన్ని డిజైన్స్ అరేంజ్ చేశారండి వీళ్ళు. నార్మల్ కేక్స్తో ఇలా డిజైన్స్ చేయొచ్చు అని నాకైతే నిజంగా తెలియదండి. చాలా చాలా బాగున్నాయి కేక్స్, డిజైన్స్ చాలా బాగున్నాయి. అండ్ అలాగే కేక్ పీసెస్ కూడా ఉన్నాయి. Each piece each piece cost ఎంత అనేది కూడా ఇక్కడ ఆల్రెడీ పేపర్ దగ్గర రాశారు చూడండి. వాటి ఫ్లేవర్స్, వాటి క్వాంటిటీ కానీ, వాటి ఏమేమి ఐటమ్స్ యాడ్ చేసి ఉంటారు అనేది కూడా పెట్టారు. డోనట్స్ మనం ఆల్రెడీ ఒక క్లిప్పింగ్ చూపించాం కదా ఎలా ఉంటుందని. డోనట్స్ అయితే నిజంగా వాళ్ళు ప్రిపేర్ చేసేటప్పుడు ఆ ఎమ్మీగా అనిపించింది నాకైతే. అండ్ ఎన్ని డిఫరెంట్ కేక్స్ ఉన్నాయండి ఇక్కడైతే. కేక్ పీసెస్ అంటే బయటకు వెళ్ళినప్పుడు మనం పైనాపిల్ ఏదో ఒక ఫైవ్ టు సిక్స్ ఫ్లేవర్స్ మాత్రమే చూస్తాం. వీళ్ళ దగ్గర నంబర్ ఆఫ్ ఫ్లేవర్స్ ఉన్నాయండి. దాదాపు ఒక ట్వంటీ దాకేమో ఉన్నాయి. అన్ని వీడియోలో చూపిస్తున్నా చూడండి నేను. వాటి కాస్ట్ కూడా వాటి దగ్గరే మెన్షన్ చేసి ఉంటారు. ఇంకా మనం కాస్ట్ చూసి అంటే మన budget కి తగ్గట్టుగానో ఇంకోటి ఇంకోటో కూడా చూడొచ్చు. ప్యాస్ట్రీస్ కూడా ఉన్నాయండి, ఎస్పెషల్లీ ఇది చెప్పడం మర్చిపోయాను. అండ్ మా ఆయన ఫేవరెట్ రెడ్ వెల్వెట్ కేక్ అంటే మా ఆయనకు చాలా ఇష్టం. అండ్ హల్వా కానీ పడ్డింగ్ కానీ ఇలాంటివి చాలా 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 ఉన్నాయి. ఇది వచ్చేసి smash cake అండి. చిన్నపిల్లలు ప్రీ బర్త్డే షూట్లో స్మాష్ చేస్తూ ఉంటారు కదా కేక్ని, ఆ కేక్ అనమాట. అండ్ customized cakes కూడా చేస్తారంట అండి. ఈ విషయం నాకు తెలియదు నిజంగా, వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాతే చెప్పారనమాట customized cakes గురించి. బర్త్డే సెలబ్రేషన్స్, ఎనీథింగ్, ఏ సెలబ్రేషన్కైనా customized cakes అయితే ఆర్డర్స్ తీసుకుంటారంట. మీరైతే కన్సల్ట్ అవ్వండి. వాళ్ళ అడ్రస్ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అండ్ ఇవి వచ్చేసి కూల్ కేక్స్లో డిఫరెంట్ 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 మోడల్స్ అనమాట. ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే ఒక టూ ఐటమ్స్ ఆల్రెడీ ఎవరో I mean order చేసింది, మిగతావన్నీ వాళ్ళు ఇలా పీసెస్లో పెట్టారనమాట. అందుకోసమనే నేను మొత్తం క్లియర్గా మీకు చూపిస్తూ ఉన్నాను. వా, నిజంగా వీటి లుక్ అయితే ఎంత క్లాస్గా ఉంది కదా. ఇక్కడ వచ్చేసి mojitos అనమాట. మనం ఒక టూ mojitos ఆర్డర్ చేసి వాటి ప్రిపరేషన్ ఎలా ఉంటుందో చూద్దాము చూడండి.
Way up or down. Way up or down.
అండ్ ఇక్కడ మెనూ దగ్గర చూపిస్తున్నా అనమాట మీకు. ice creams ఉంటాయని చాలామందికి తెలియదు కదా, ఇది Bakery కదా, ice creams ఉంటాయో లేదో అనుకుంటారనేసి ఎస్పెషల్లీ ఒక ఐస్ క్రీమ్ మనం చూపిస్తున్నాం అనమాట. చాలా డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర ఐస్ క్రీమ్స్లో. ఇదైతే మా ఆయన ఫేవరెట్ అనమాట, అందుకే ఫేవరెట్ వేయించుకుని చూపిస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఆ కూల్ క్లైమేట్కి ఇలా ఐస్ క్రీమ్ తినడంలో చాలా డిఫరెంట్గా అనిపించింది. ఆ కిక్కే వేరు కదా, కూల్ అప్పుడు కూల్ తినడమే స్పెషల్, హాట్గా ఉన్నప్పుడు కూల్ ఎవరైనా తింటారు. అన్నీ చూపించాలంటే ఈ కేక్ ఫారెస్ట్లో వీడియో అయితే మనకు చాలా లెంతీ అయిపోతుంది అనేసి ఇలా అయితే నేను ఫొటోస్ని యాడ్ చేశాను చూడండి. అండ్ birthday cakes అయితే నిజంగా అమేజింగ్ అండి. customized cakes వచ్చేసి చాలా డిఫరెంట్గా ట్రై చేశారు వీళ్ళు.
సో బయట రొటీన్గా చూస్తుంటాము, అలా కాకుండా ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ చాలా పిక్స్ అయితే యాడ్ చేశాను చూడండి. అండ్ అట్లే అండి స్టార్టర్స్ ఉన్నాయి ఇక్కడ, నాన్ వెజ్ స్టార్టర్స్ కూడా ఉన్నాయి, వెజ్ స్టార్టర్స్ ఉన్నాయి. ఆ విషయం నిజంగా తెలియదు, ఇలా నాకు చాలా విషయాలు తెలియదు కేక్ ఫారెస్ట్కి వెళ్ళేదాకా. జస్ట్ Bakery లే అన్నట్లే ఆ ఫీలింగే ఉండింది నా లోపల. బట్ స్టార్టర్స్ అయితే అమేజింగ్. ఎవరో చికెన్ లాలీపాప్స్ ఆర్డర్ చేశారు. ఎమ్మి ఆ రోజు సండే కదా, నేను త్రీకి తినేసి వెళ్ళాను అనమాట. త్రీ థర్టీకి వెళ్ళాను వీడియో కోసము. ఇంకా హాఫ్ అన్ అవర్లో ఏం ఆకలేస్తుంది చెప్పండి, అందుకోసం అనేసి తినలేదు. అండ్ ఇక్కడ స్మైలీస్ చూడండి, ఆలూ స్టార్టర్ అనమాట ఇది. ఇలాంటి స్టార్టర్స్ అయితే చాలా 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 వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ ఉన్నాయన్నమాట. సో ఏదైనా వీడియో కవర్ చేద్దాం అనుకున్నాను, మిస్ అయిపోయింది. ఇక్కడైతే ఫొటోస్ని యాడ్ చేసా, అన్నీ చూడండి.